నమస్తే, K24NEWS. Begumpet నుంచి బెజ్జంకి వరకు జరిగిన ఈ నిరసనను బిఆర్ఎస్ మండల అధ్యక్షుడు పాకాల మైపాల్ రెడ్డి నేతృత్వం వహించారు. నెలలుగా రోడ్డు పనులు పూర్తి కాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలో ప్రారంభమైన వాటి తప్ప కొత్తగా ఒక్క రోడ్డు కూడా బాగు కాలేదు అని మైపాల్ రెడ్డి ఆరోపించారు. నిరసన అనంతరం పలువురు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకొని వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు.
బెజ్జంకి రోడ్లను వెంటనే, బెజ్జంకి రోడ్లను వెంటనే.
లైవ్ పెడతావా?
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. వెంటనే, బెజ్జంకి మండలాన్ని వెంటనే, బెజ్జంకి మండలాన్ని వెంటనే.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పోలీసులు, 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 పోలీసులు.
పోలీసులు.
తెలంగాణ, జై తెలంగాణ.
రోడ్ల మీద వచ్చి పోలీసులు జులుం చేస్తున్నారు. అత్యవసరంగా మమ్మల్ని కావాలని పట్టుకోపోతున్నారు. ఇలా రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారు వీళ్ళు.
ఈరోజు మనము మన బైకులు ఈరోజు మన బెజ్జంకి మండలంలో మనము గత 2 సంవత్సరాల క్రితము మనము కాంగ్రెస్ పాలన ఎన్నుకున్నది ప్రజలందరికీ తెలిసిన విషయమే. అంతకుముందున్న పనులే తప్ప ఏ ఒక్క పని కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఒక్క పని చేసిన దాఖలా లేవు. మేము శాంతియుతంగా మేము ఈ కార్యక్రమం పెట్టుకుంటామని నిన్న సిపి గారు, ఏసీపీ గారు కూడా కలిసినాం, సిఐ కూడా కలిసినాం. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు మాకు పర్మిషన్ ఇవ్వకుండా ఆపుతూ మేము ప్రజల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుండో. మేము ప్రతిపక్షం తరఫున ప్రజల తరఫున మాట్లాడే సత్తా మాకుంది, కానీ మేము మాట్లాడద్దా, మీకు మీ ప్రజల తరఫున మీకు తెలియజేయద్దా అని మేము తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ మనం ఎంత ఆపినా ఆపే ప్రసక్తి లేము. ఈ ఉద్యమాలన్నీ ఎన్నో చూసిన వాళ్ళమే కాబట్టి మేము ప్రజల తరఫున పోరాడతాం, పోరాడ తీరుతామని తెలియజేసుకుంటున్నాను. మీరు వాస్తవం చెప్పాలంటే మీరు పోలీసు మిత్రులు కూడా దయచేసి మాకు సహకరించాలి తప్ప మా గొంతు నొప్పే ప్రయత్నం చెప్తే మేము ఊకుండే ప్రసక్తి లేదు. మా కార్యాచరణ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. గౌరవ ఎమ్మెల్యే గారు, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి నువ్వు కార్యక్రమాలు చేసుకుంటావు కావచ్చు, కానీ ఎన్ని రోజులు చేసుకుంటావు? నువ్వు ప్రజల మధ్యలో దొరకవా? మేము చూసుకుంటామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.